Welcome to memory box. మనం నిన్న హ్యాపీనెస్ గురించి, సంతోషం ఎలా ఉంటుందో చెప్పాము. ఈరోజు మనం కొత్త సబ్జెక్ట్లో భాగంగా భయం, భయం ఎలా ఉంటుంది, భయం ఎందుకు వస్తుంది అనేది ఇవాళ మనం మాట్లాడుకుందాం. మీరందరూ నా వీడియోని చూస్తున్నారు, అందువలన నా మీద కూడా రెస్పాన్సిబిలిటీ ఎక్కువైతుంది. కాబట్టి నేను చాలా సూక్ష్మంగా మీకు వివరించడానికి ప్రయత్నిస్తాను. భయం అనేది ఏంటంటే, అదే ఈరోజు నేను హ్యాపీగా ఉన్నా కదా, అంటే హ్యాపీనెస్ గురించి చెప్పాను, మీకు హ్యాపీగా అన్నీ చెప్పానని ఈరోజు నా మొహం నేను అద్దంలో చూసుకుంటే నాలోనే నేను కొత్తగా కనిపించాను. ఒక భయం అంటే ఏంటి? భయం అంటే ఇప్పుడు నన్ను అందరూ మీరందరూ చూస్తున్నారు, నేను జాగ్రత్తగా చెప్పాలి అనేది ఒళ్ళు దగ్గరగా పెట్టుకుని వచ్చే భయం ఒకటి. ఒకటి మనం తప్పు చేస్తే వచ్చే భయం ఒకటి. రెండోది మనకి జననం ఎలాగో మరణం అలా ఉంటుంది, దాని మూలాన వచ్చే భయం ఒకటి. ఈ మూడు రకాల భయాలు ఉంటాయి. ఓకే, నేను చిన్నపిల్లల్లో భయం ఎందుకు ఉంటుంది, చిన్నపిల్లల్ని ఎలా పెంచాలి? మనం చిన్నపిల్లల్ని ఏం చేస్తామంటే, ఇప్పుడు ఇదివరకు ఏంటంటే నాటుకోళ్ళలాగా పెంచేవాళ్ళు. మీరు దయచేసి నేను ఏదైనా పోలిక చెప్పినప్పుడు మిమ్మల్ని కించపరచడానికి కానీ ఈ మనిషిని ఎవరిని కించపరచడానికి నేను అలా మాట్లాడను, అది మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఇదివరకు పిల్లల్ని చక్కగా అక్కడ రోడ్ల మీద అట్లా పడితే అట్లా ఆడుకునిచ్చడం, పొద్దున్నే వెళ్ళిపోతే సాయంత్రం వరకు రాకపోవటం, వాళ్ళు ఎటు తిరిగారు, ఎక్కడ పరిగెత్తారు కొంచెం వాచ్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు తల్లిదండ్రులకి ఏమైందంటే అధునాతన యుగంలో పిల్లల్ని బాగా ప్రేమగా చూసుకోవాలనే ఉద్దేశంతో ఏం చేస్తున్నారంటే ఒక బాయిలర్ కోడ్ లాగా చూస్తున్నారు. అంటే బాయిలర్ కోడ్ ఇన్ the sense, ఇప్పుడు బాయిలర్ కోడ్ ఎట్లా ఉంటుందంటే తిను పడుకో లెగు, తిను పెరుగు లావవు, ఇదే ఇదే కారణం. ఆ విధంగా ఏమవుతుందంటే మనలో ఉన్న భయాన్ని వాళ్ళ మీద రుద్ది నువ్వు కింద పడిపోతావు, పరిగెత్తుకో, అక్కడికి వెళ్ళకు, ఇక్కడికి వెళ్ళకు అని రిస్ట్రిక్ట్ చేయటం వలన వాళ్ళ జన్యుపరమైన పరమైన లోపాలు దాళ్ళలోకి చేరిపోతూ ఉన్నాయి. అంటే జన్యుపరమైన లోపాలంటే మనం వాళ్ళు పుట్టక ముందే మనలో ప్రెగ్నెన్సీ టైంలో మన పిల్లలు ఇలా ఉండాలి, ఆ విధంగా ఉండాలి, వాళ్ళు ఎట్లా పెంచాలని భయాలు కొన్ని లోపల తల్లి గర్భంలోనే వాళ్ళు సేకరించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా జరగటం మూలాన ఏమవుతుందంటే వాళ్ళకు ఒక రకమైన భయం, అంటే స్వేచ్ఛగా వాళ్ళకి కావాల్సింది ఏది వాళ్ళు చేసుకోలేకపోతున్నారు, అంతా మెకానికల్గా. మీరేం చేస్తున్నారంటే భయపడి ఆ పిల్లల్ని ఆడుకుంటాక పంపించుకోకుండా ఒక సెల్ ఫోన్ ఇచ్చేసి వాళ్ళని రిస్ట్రిక్ట్ చేయటం ద్వారా ఏమవుతుందంటే వాళ్ళు టెక్నాలజీ పరంగా ఈరోజు సపోజు మీరు ఇదివరకు మనం ఒక అకౌంట్స్ రాయాలన్నా బుక్కులు రాయాలన్నా రోజుల పాటు రాసేవాళ్ళం. ఈరోజు ఒక సెకండ్లో అయిపోతుంది. అంటే చదువుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉండటం వలన, చదువు రాని వాళ్ళు ఎక్కువ మంది ఉండటం వలన విద్య చదువుకున్నది అంటే ఇంగ్లీష్ గ్రామరు, తెలుగు వ్యాకరణం ఇవన్నీ చాలా తక్కువ మందికి వచ్చాయి. మ్యాథమెటిక్స్లో సూత్రాలు అవన్నీ తక్కువ వచ్చాయి. వాటి మూలాన ఏమయ్యేదంటే వాళ్ళే గొప్ప, అవన్నీ చాలా గ్రేట్ అనుకున్నాను. రాను రాను మన మనలో ఎడ్యుకేషన్ పెరిగి మీరు ఎడ్యుకేట్ అవుతున్న వలన తల్లిదండ్రులు మీకు వచ్చే సంతానం తెలివితేటలతో, అత్యధిక తెలివితేటలతో పుడుతున్నారు. ఆ తెలివితేటలను మన మాద మానవ శక్తి, మా మేధాశక్తిని మనం స్వేచ్ఛగా వాళ్ళని వదలకపోతే ఏమవుతుందంటే అనేక పరిణామాలు దారితీస్తాయి. అంటే ఇదివరకు ఇప్పటికి తేడా ఏంటంటే, ఇదివరకు కష్టపడితే అన్నీ దొరికాయి. ఇప్పుడు కష్టపడినా అన్నీ దొరకకోకుండా మన కష్టానికి ఫలితం మనం అనుకున్నది ఎక్కువ అవటం వలన మనకు వచ్చేది సరిపోక మనం కష్టపడినా ఏం రావట్లేదు అనేది ఒక ఉద్దేశం. కాబట్టి పిల్లల్ని మనం ఏం చేయాలంటే స్వేచ్ఛగా ఆడుకొనియాలి, ఆటపాటల్లో ఉండాలి, స్నేహితులతో కలిసిమెలిసి ఉండాలి. వాళ్ళు పడిపోతారు, చేతులకు వాళ్ళు ఎరుకు కొట్టుకుంటారు, ఇవన్నీ మనం ఎక్కువ ఆలోచించడం మూలాన మీకు కూడా సమస్య అవుతుంది. తల్లికి తండ్రికి వాళ్ళకి కూడా సమస్య ఎక్కువవుతుంది. ప్రతి బిడ్డ కాకి పిల్ల కాకి ముద్దు అంటారు, కాకి పిల్ల కాకికి ముద్దు, అలాగే మన పిల్లలు మనకే ముద్దు అంటే. కాబట్టి మనం ఏం చేయాలంటే వాళ్ళ స్వేచ్ఛగా ఆరోగ్యంగా ఉండటం వలన వాళ్ళు ఎక్సర్సైజ్ పెరిగి వాళ్ళలో శక్తి సామర్థ్యాలు పెరిగి పిల్లలతో ఆడుకోవటం వలన కంప్యూటర్తో కాకుండా కలిసిమెలిసి ఉండటం వలన అనేక రకాలైన పిల్లలు ఉండటం వలన వాళ్ళ మైండ్ కూడా శక్తి పెరుగుద్ది, అప్లికేషన్ మైండ్ పెరుగుద్ది. అదే కాకుండా మనం కంప్యూటర్లో కొడితే ఏ మ్యాథమెటిక్స్ అయినా సాల్వ్ అయిపోతుంది. ఆ విధంగా పిల్లలు తయారవటం వలన వాళ్ళు అనారోగ్యంగా తయారవుతున్నారు. రాను రాను మన దేశంలోని పిల్లలు అనారోగ్యంతో పెరుగుతున్నారు, ఒబిసిటీతో పెరుగుతున్నారు. మనం ఈ పిల్లోడికి అన్నీ పెట్టాలని రకరకాలు పెడుతున్నాం. మనం ఇదివరకు పిల్లోడు మాట వినకపోతే రెండు పీకేవాళ్ళు, అంటే గట్టిగా వేసేవాళ్ళు. టీచర్స్ వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎడ్యుకేట్ చేసేవాళ్ళు. ఇప్పుడు టీచర్స్ ఏం ఎడ్యుకేట్ చేయట్లే, వాళ్ళ సిలబస్ వాళ్ళు కంప్లీట్ చేస్తున్నారు. అక్కడ తల్లి పోయే, ఇక్కడ టీచరు పోయే, వాళ్ళకి నేర్పేది ఎవరు? భావి భారత పౌరులు. వాళ్ళు చాలా జ్ఞానంతో పెరగాల్సిన పిల్లలు ఒక కంప్యూటర్ విజ్ఞానంతో ఎటు కాకుండా పోతున్నారు. ఇదివరకు పిల్లల్ని మనం చేయి చేసుకోవాలంటే వాళ్ళకి భయం ఉండేది. ఆ భయం పోయి మనం బతిమాలుతున్నాం పిల్లల్ని, నాయన నువ్వు వచ్చేస్తే నేను ఇస్తాను, సెల్ ఫోన్ ఇస్తాను, కాసేపు నువ్వు అది తింటే ఇది పెడతాను, నీకు కావాల్సింది పెడతాను అంటే వాళ్ళ ఫోన్లోకి మీరు వెళ్తున్నారు కానీ మీరు నేర్పాల్సిన బుద్ధులు కానీ మీరు నేర్పాల్సిన సాంప్రదాయాలు కానీ మీరు నేర్పట్ల. మీ పిల్ల జుట్టు ఇరబోసుకుని బొట్టు లేకుండా తిరిగితే చాలా అదే మా అమ్మాయి చాలా అందంగా ఉంది అనుకుంటాం. తప్పు ఇదంతా. తర్వాత వాటి వల్ల వచ్చే పరిణామాలు నువ్వే మీరే భరించాలి. ఎవరు ఎవరు చేసుకున్నది వాళ్ళే భరించాలి. మీ పిల్లల్ని మీరు పంచుకుంటే వాళ్ళు డిసిప్లిన్గా ఉంటారు. కర్మ కొద్దీ కొన్ని కొన్ని పిల్లలు కొంతమంది పిల్లలు వాళ్ళ సావాసం మూలనో నీ కర్మ కొద్దు వాళ్ళు వేరే రూట్ని వెళ్తారు. అది పది పర్సెంటే. ఇక్కడ నువ్వు పెంచే పిల్లలు బాగోకపోతే నీ పక్క పిల్లోడిని నీ పిల్లోడే చెడగొడతాడు. అంటే నువ్వు నీ పిల్లోడేమో చాలా మంచోడు అనుకుంటావు, నీ పిల్లోడు ఏవో వేరే పిల్లల్ని పది మందిని చెడగొడితే నువ్వు ఒప్పుకో అంటే చెప్పవు, ప్రేమ అది. ఇదే ఇవాళ జరుగుతుంది. ఒక ఒక గంజాయి కానీ ఒక డ్రగ్గు కానీ బానిసైన పిల్లోడు వాడు పది మంది పిల్లల్ని వాడితో తీసుకుపోయి వాడి డబ్బులు ఇంట్లో దొంగతనంగా చేయటమో లేకపోతే మీరు అధికంగా మనీ ఇవ్వటమో వాళ్ళని బానిసలుగా చేసుకున్న దానికి చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళ ఇంట్లో దొంగతనానికి వీళ్ళని ప్రేరేపిస్తారు, నువ్వు అట్లా తీసుకురా ఇట్లా తీసుకురా అని. కాబట్టి మన పిల్లవాడు మంచోడు అంటాకి ఎప్పుడు మంచోడే, తల్లికి ఎప్పుడు పిల్లవాడు మంచివాడి తల్లిదండ్రులకి. కాబట్టి వాళ్ళు భయభక్తులతో కాకుండా భక్తితో కాకుండా భయంతో కాకుండా ప్రేమతో చక్కగా వాళ్ళకి నేర్పాల్సింది నేర్పించండి, టైం ఇవ్వండి. అన్నీ మీరంతా మీరు లక్షల కోట్లు సంపాదించి మూట కట్టేది నా పిల్లోడి కోసమే అంటాం. ఎవరికి పక్కోడి పిల్లోడికి పెడతారా లేదా సమాజంలో ఏమైనా చేస్తారా అనేది చాలా తక్కువ మంది చేసేది. కాబట్టి మీ పిల్లవాడిని ఒక ఒక చైతన్యవంతుడిగా ఒక సాంప్రదాయం బొట్టు కట్టు బొట్టుతో నేర్పించి వాళ్ళని బాగు దేశంలో వదిలితే సమాజం బాగుంటుంది. నువ్వు సంపాదించి ఇచ్చిన డబ్బులు వాడు స్వేచ్ఛగా మంచి కోసం వా వాడుకుంటూ వాడు ఆరోగ్యంగా ఆనందంగా కుటుంబాన్ని నడపాలంటే వాడిని మా మొక్కై వంగంది మానై వంగునా అంటే నీ దగ్గర నడవనోడు నీకు స్కూల్కి పోతే ఏమీ లేదు. ఇవాళ స్కూల్లో అన్నీ మోరల్సే, అన్నీ మాకు తెలుసు అంటారు పిల్లలు. అన్నీ ప్రెషర్, మనం ప్రెషర్. నీకు ఎంత వచ్చినాయి మార్కులు, పక్కోడికి ఎందుకు రాలేదు, ఇదే ఇదే భాష. ఈ భాషను మార్చండి. పిల్లల్ని జాగ్రత్తగా ఏం నాయన బాగున్నా చదువుకో, కాస్త చదువుకుంటే బాగుంటుంది, ఎప్పుడైనా ఆడుకుంటావు ఆడుకో, వాడి ప్లే గ్రౌండ్ తీసుకెళ్తాం, వాడికి కావాల్సిన మంచి ఆహారం చేయడం, ఏమన్నా సా ఏదన్నా బర్గర్ తింటావా, చికెన్ తెప్పిమంటావా, లాలీపప్పులు తింటావా, కాసేపు ఎక్కువ చదువుకుంటావా, ఇవన్నిటి ఏంటి ఎక్కువ చదువుకుంటాకే. ఎక్కువ చదువుకోవటం కాదు, జ్ఞానాన్ని ఇవ్వాలి, చైతన్యపరచాలి. వాడు ఎప్పుడైనా చదువుకుంటాడు. నువ్వు రోజు మాంసం పెట్టేసి బాగా చదువుకో నాయనా అంటే వాడు మొన్ మనం చెట్టు ఇది ఆకుకూరలు తిని కూరగాయలు తిని బతకాల్సింది రోజు మాంసం తింటే వాడి మెదడు కూడా అదే విధంగా క్రూయల్గా తయారవుద్ది, సాఫ్ట్గా ఉండదు. నాన్ వెజ్ తినే ఎక్కువ నాన్ వెజ్ తినేవాళ్ళు సాఫ్ట్గా ఉండరు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ పద్ధతి ఉంటుంది, వాళ్ళు అవసరం కొద్దీ మంచిగా కనిపిస్తారు, వాళ్ళ అవసరం కొద్దీ మనతో స్నేహంగా ఉంటారు. కానీ నీ రియల్గా అవి మారతాయి అని ఇవన్నీ ఒక సైంటిఫిక్ ఆలోచన, అంతేగాని మిమ్మల్ని ఎవరినన్నా విమర్శించడానికి మిమ్మల్ని బాధ పెడతాయి. భయం, ప్రేమ, దేవుడు. ప్రేమతో మనం ఏంటంటే భయంతోనే భగవంతుని పూజిస్తున్నాం. నేనేమనేది ఏంటంటే నేను ప్రతి దేవ హిందూ దేవాలయాల్లో మీరు ఒక కొత్తగా ఏంటంటే ఒక గిన్నె పెట్టి దాంట్లో మంచి కుంకుమ పెట్టండి. ఎవరైతే దేవాలయంలో గర్భగుడిలోకి వచ్చి దేవుణ్ణి దర్శించుకుంటారో ఆ ముందు ఉన్న కుంకుమ బొట్టు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా పెట్టుకుని లోపలికి వెళితే అది అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి భగవంతుని భయంతో పూజించొద్దు. నువ్వు భగవంతుడు పెట్టే కుంకుమ, పసుపు, ఆఖరికి నువ్వు నూనె కూడా కల్తీ. మరి నువ్వు కల్తీ అయిన విషయాలన్నీ పెట్టి భగవంతుడు నాకు ఇమ్మంటే ఆయన ఇస్తాడా? కాబట్టి అంత జ్ఞానాన్ని పెంచుకోండి. రోజు రోజుకి అన్నీ అన్నీ మీ ముందే ఉంటాయి. ఏదో సంపద ఉంటే అన్నీ ఉంటాయి అనుకుంటారు. ఈరోజు హైదరాబాద్లో సింగిల్ తల్లిదండ్రులు, తల్లి తండ్రి అరవై దాటిన వాళ్ళు వేల మంది లక్షల్లో చేరుతున్నారు. వాళ్ళ బాధలు వర్ణాతీతం. వాళ్ళు ఎవరికి డబ్బులు ఇవ్వరు, వాళ్ళు ఎవరు నమ్మరు. వాళ్ళు తప్పులేదు, ఎందుకంటే నమ్మిన డబ్బులు ఇస్తే ఇవాళ ఇస్తే రేపు ఇమ్మంటారు, రేపు ఇస్తే ఎల్లుండి ఇమ్మంటారు. అదన్నీ ఏమంటే లాజికల్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీ పిల్లల్ని భక్తితో కాకుండా భయంతో కాకుండా చక్కగా తీర్చిదిద్దండి. కొంత కొంత టైం స్పేర్ చేయండి వాళ్ళ మీద. అంతేగాని మీరు ఏదో వాడు స్కూల్కి వెళ్ళాడు, హోంవర్క్ చేసుకున్నాడు, తీసుకెళ్ళి అల్లరి చేస్తున్నాడని తీసుకుపోయి ట్యూషన్లో చేర్పిస్తా, అల్లరి చేస్తున్నాడని ట్యూషన్లో చేర్పిస్తే వాడు అక్కడైనా అల్లరి చేస్తాడు. కాబట్టి వాడి అల్లరిని మీరు భరించాలి. ఆ చేసే అల్లరి కొంత మంచిగా ఉండేటట్టు చూసుకోవాలి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే పిల్లల్ని భయంతో పెంచవద్దు. పిల్లల్ని భయంతో పెంచితే వాళ్ళు మీ వృద్ధాప్యం వచ్చిన తర్వాత వాళ్ళు నిన్ను చూసుకునే పరిస్థితి గ్యారంటీగా నైంటీ పర్సెంట్ ఉండదు. నేను అందరి పిల్లల గురించి చెప్పలేదు, ఒక అవగాహన కోసం మిమ్మల్ని మాత్రమే చెప్తున్నాను. నన్ను తప్పు పట్టొద్దు. ఏమన్నా మిమ్మల్ని మీ మనసును నొప్పిస్తే నన్ను క్షమించండి, ఏం ప్రాబ్లం లేదు, క్షమించమని అడుగుతాను. మీ అందరూ బాగా చూస్తున్నారు, ఇంకా మంచి సబ్జెక్ట్తో ముందుకు వస్తాను. ఈ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, ఒక పది మందిని సబ్స్క్రైబ్ చేయించండి మనకి. కాబట్టి మీరందరూ సబ్స్క్రైబ్ చేయించి ముందుకు తీసుకెళ్తే ఇంకా మంచి వీడియోలతో పెద్ద పెద్ద కెమెరాలు పెట్టి నేను అందరి మెమరీ బాక్స్లోకి కొంతమందిని ఇన్వైట్ చేసి మీకు మంచి సబ్జెక్ట్ ఇద్దామని అనుకుంటున్నాను. వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అయ్యేదాకా ఈ విధంగానే నేను చేయదలుచుకున్నాను. ఎందుకంటే నేను పెట్టే ప్రతి ఖర్చు నిజాయితీగా సంపాదించి పెడతాను. కాబట్టి దాన్ని దానికి ఒక విలువ ఉండాలి. విలువ ఉన్నప్పుడు నేను ఎట్లా చెప్తాను. కాబట్టి మీరందరూ నాకు సహకరించినందుకు వన్స్ అగైన్ ధన్యవాదం చేసుకుంటూ Signing off J P sir. Thank you very much. రేపు కొత్త సబ్జెక్ట్తో వస్తాను. నిన్న హ్యాపీ సబ్జెక్ట్ చెప్పాను, ఈరోజు నా ఫేస్ చూడండి ఎంత హ్యాపీగా ఉందో. మీ అందరి మూలానే నేను ఇంత హ్యాపీగా ఉన్నాను. కాబట్టి ఆనందాన్ని ఎత్తుక్కోండి. ఎక్కడ ఆనందం దొరుకుతుందో అక్కడ జీవితం బాగుంటుంది. Thank you. Signing off.